కలిగి ఉంది.
ఆయ్.
ఆ ఉనికిని ఆధారం చేసుకుని సకలము సృష్టింపబడుతుంది, ఉంటుంది, మళ్ళా లయింపబడుతుంది. గాఢ నిద్రలోంచి మెలకు వచ్చి మళ్ళా ఉండి మళ్ళా గాఢ నిద్రలో పోయినట్టుగా సృష్టి క్రమం అంతా అలాగే ఉంది.
ఆయ్.
గాఢ నిద్రలోంచి మేలు మెలకు వస్తుంది, ఉంటుంది, మళ్ళా గాఢ నిద్రలోకి పోతుందిగా ఈ మెలకువ, మనం అనుకునే మెలకువ, ఈ మెలకువ.
అవును.
కాబట్టి దీనికి స్థిరత్వం లేదు
అవును. ఆయ్.
ఈ మెలకువకి.
ఆయ్.
మెలకువతో పాటు మీరు వస్తారు గంగేగా, రంగే మాస్టర్గా, మెలకువతో పాటు ఉంటారు, మెలకువతో పాటు లయిస్తారు మీరు.
ఆయ్. ఆయ్.
కాబట్టి సృష్టి స్థితి లయాలు అనేవి ఇక్కడే. గాఢ నిద్ర నుంచి మేల్కొనడం సృష్టి, మన పద్ధతిలో చెప్పుకోవాలంటే గాఢ నిద్రలోంచి మేల్కొనడం సృష్టి అవుతుంది.
ఆయ్.
ఆ మెలకువ ఉన్నంత చెప్పు స్థితి అవుతుంది, మెలకు పోతే లయం అవుతుంది అనమాట అండి.
ఆయ్.
ఇక్కడే ఉంది సృష్టి స్థితి లయాలన్నీ.
అవును. అవును.
ఈ గాఢ నిద్రలోంచి మేలుకున్న తర్వాత మీరుంటారు, మెలకువలోని మీరున్నారు, మెలకు పోయిన తర్వాత కూడా మీరున్నారు
అవును.
అనే సత్యాన్ని మీరు గుర్తిస్తే,
ఆయ్.
జ్ఞాపకం ఉంటే, లేతే ఆ ఎరుకతో ఉంటే, లేతే ఆ జ్ఞప్తిగా ఉంటే అదే విడుదల, అదే మోక్షము.
ఆయ్. ఆ!
మీ అనుభవంలోనే ఉంది కదా, నేను గాఢ నిద్రలో లేనని చెప్పరు కదా, నేను ఉన్నాననే కదా చెప్తుంది మీ అనుభవం.
అవును.
కానీ గాఢ నిద్రలో ఉన్న మీరు సృష్టిగా మేల్కొన్నారు, ఉన్నారు, మళ్ళా లయం లయించారు.
ఆయ్. అవును.
ఆ సృష్టిలో భాగం రంగే మాస్టర్ కూడా.
అవునండి.
కాబట్టి మీరు మీ మీరున్నారు, మీరుగానే మీ యందు సృష్టి జరిగింది, ఉంది, మళ్ళా లయించింది.
ఆయ్.
మీరు ఎప్పుడు మీరుగానే ఉన్నారుగా.
అవునండి.
కాబట్టి మీరు ఉన్నారా గాఢ నిద్రలో అంటే నేనున్నాననే సమాధానం వస్తుంది. ఇప్పుడు మీరున్నారా నేనున్నాననే సమాధానం వస్తుంది. స్వప్నంలో మీరున్నారా అని అడిగితే స్వప్నంలో కూడా నేనున్నాననే సమాధానం వస్తుంది.
ఆయ్. అవును.
కాబట్టి నేను ఉన్నాను అనేదే తన అసలు అన్నమాట అండి. అది జ్ఞాపకం ఉండడమే ముక్తి అంటే.
అవును. అవునండి.
అది మరిస్తే బంధము, అది జ్ఞాపకం ఉంటే ముక్తి.
ఆయ్.
అది మీ విషయమే కదా. మీరు జ్ఞప్తికి తెచ్చుకుంటే గుర్తుకొస్తుంది, మర్చిపోతే రంగే మాస్టర్గా ఉంటారు. జ్ఞప్తిగా ఉంటే ఓహో నేనున్నానుగా ఉండిపోతారు. ఇది ఉంటుంది. రంగే మాస్టర్ అనేది మెలకువ ఉన్నని చెప్పి ఉంటుంది, మెలకుపోతే పోతుంది అనేది మీకు తెలిసిపోతుంది అనమాట అండి.
అవును. అవునండి.
తెలిసిపోతే సదా ఉన్నవారు మీరే వేరు, మీ వచ్చి ఉండిపోయేది రంగే మాస్టర్, రంగే మాస్టర్ ప్రపంచం అయ్యింది మీ అనుభవంలో,
అవునండి.
అంతే కదా.
అవును.
సదా ఉండేది మీరయ్యారు, వచ్చి మెలకువలో వచ్చి ఉండి మళ్ళా పోయేది ప్రపంచము అయ్యిందనమాట. అంటే మీరయ్యారు. మీరంటే రంగే మాస్టర్తో సహా సకలముని సదా ఉండేది మీరు.
ఆయ్.
అంటే గాఢ నిద్రలా ఉన్న మీరు, మీరంటే వచ్చి ఉండిపోయేది ఇది.
ఆయ్. అవును.
అంతే. ముక్తి అంటే ఏముంది? అది మరిస్తే అదే బంధము, అది జ్ఞప్తి ఉంటే అదే ముక్తి.
అది ఇది ఈ ఒక్క వాక్యం సరిపోతుంది.
అంతేగాని జన్మలు లేకుండా చేసుకోవడం ముక్తి కాదు. జన్మ లేకుండా చేసుకోవడం ముక్తి అనే మాట ఉంది.
ఆయ్.
అసలు జన్మించలేదని తెలియడం ముక్తి అండి.
<laughs>
అంతే కదా. జన్మ అనేది కేవలము రంగయ్య మాస్టర్కి సంబంధించిన విషయం, అది మీకు సంబంధించింది కాదు.
అంతే అండి. అవును.
రంగయ్య మాస్టర్ పుడతారు, ఉంటారు, పోతారు, కానీ మీరు మీరుంటారు.
అవును. అవును.
ఇకపోతే రంగయ్య మాస్టర్ పుట్టుక కానీ ఉండుట కానీ పోవుట కానీ సదా జరుగుతూనే ఉంది కదా. మెలకులో రంగయ్య మాస్టర్ పుట్టారు, ఉన్నారు, మళ్ళా నిద్రలో లీనమైపోయారు కదా.
అవునండి. అవునండి.
జరుగుతూనే ఉంది కదా. ప్రత్యేకించి ఇంకేముంది దానికి? అది జన్మ లేకుండా చేసుకోవడం అంటే ఎలా ఉందంటే, నేను గాఢ నిద్ర నుంచి ఇక మేల్కోకుండా ఉండాలని అడుగుతున్నట్టుంది భగవంతుడిని. ముక్తి అంటే అదనుకుంటున్నాం, కాదు కాదు.
<laughs>
అసలు నేను జన్మించలేదనే విషయం ఎరుకులోకి రావడం, జ్ఞప్తికి రావడం అనమాట అండి ముక్తి అంటే.
ఆ!
తన విషయమే కదా, తనకి జ్ఞప్తికి వచ్చేస్తుంది ఏదో సమయంలో, కొత్తగా పొందేది కాదు.
ఆ!
సృష్టి గాఢ నిద్రలో ఉందా? లేదు. అలాగని చెప్పేసి నేను లేనని మీరు అంటారా? నేనున్నానని అనుభవం చెబుతుంది మీ అనుభవం. కాబట్టి నేనున్నాను అనే మీ అనుభవం ఏదైతే ఉన్నదో అదే మీరు, అదే మీ స్వరూపము.
ఆ! ఆ!
దాన్ని మరిచి నేనున్నాను నుండి మేల్కొన్న తర్వాత ఏర్పడిన సృష్టిలో భాగమైనటువంటి రంగయ్య మాస్టర్తో మమేకమయ్యి నేనున్నాను రంగయ్య మాస్టర్గా అనుకోవడం బంధం అయిందనమాట అండి, అంతే.
ఆ!
కాదు కాదు, నేను ఉన్నానుగానే నేనున్నాను సదా, రంగయ్య మాస్టర్గా ఎప్పుడైనా ఉన్నట్లున్నాను అనుకుంటే అదే ముక్తి.
ఆ! అది. అది.
చాలా సింపుల్, చిన్న మాటలో చెప్పేశారు గురుగారు చెప్పవలసిన విషయం.
అవును. ఆ!
దాన్ని మనం జటిలం చేసుకుంటున్నాం మన బుద్ధిని ప్రవేశపెట్టి. బుద్ధిని ప్రవేశపెట్టకుండా ఉంటే అది అలాగే ఉంటుంది హాయిగా. మన మనస్సుని కానీ బుద్ధిని కానీ అందులో ప్రవేశపెట్టకుండా ఉండగలగాలి, సరిపోతుంది.
<laughs> <chuckles>
హాయిగా ఉంటుంది. ఎందుకంటే హాయే తన స్వరూపము కాబట్టి. హాయి అనేది పొందేది కాదు, ఉండేది. దానికి కూడా ఏవో పేర్లు పెట్టేశారు మనకి. ఆ పేర్లన్నీ ఏకరువు పెట్టుకుని ఆనందమని, బ్రహ్మానందమని, అది ఎట్లాగుంటుంది దానికన్నీ కొలతలు లెక్కలు అన్నీ పెట్టేస్తే గందరగోళం అయిపోయింది అనమాట ఇదంతా. అలాగే ఏమీ లేదు. అలాగే ఏమన్నా ఉంటే మీ అనుభవం చెప్తుంది కదా. గడ నిద్రలో మీరు ఎలా ఉన్నారు అంటే మీ అనుభవం చెప్తుంది కదా.